అక్రమ రవాణా మీద చాలా ఉక్కుపాదం మోపాము. ముఖ్యంగా బయట స్టేట్స్ నుంచి వచ్చి మన స్టేట్లో, మన డిస్ట్రిక్ట్లో చేస్తూ ఉన్న ఆ, పెద్ద పెద్ద స్మగ్లర్స్ మీద దృష్టి సారించి ద- వాళ్ళందరినీ మనం కంట్రోల్ చేయడం జరిగింది. ఇతని పేరు ఆ, రౌఫ్ అని ఉన్నారు, షేక్ రౌఫ్ అలియాస్ షేక్ రౌఫ్ రహీం అనే అతను. ఇతను ధర్మాబాద్కి చెందిన అతను. ఇతను ధర్మాబాద్లో ఒక చాలా పెద్ద గొడవను పెట్టుకున్నాడు. మన దగ్గర పీడిఎస్ వాళ్ళందరి నుంచి పీడిఎస్ రైస్ కలెక్ట్ చేసి ఆ ధర్మాబాద్ గోడౌన్లో డంప్ చేసి అది పాలిష్ చేసి మళ్ళీ అతను ఉన్న ఓన్ ట్రాన్స్పోర్ట్ ద్వారా లారీస్, ఆ, పెద్ద లారీస్ ఉంటాయి కదా, ఆ లారీస్ ద్వారా రైస్ మిల్లర్స్కి తక్కువ రేట్కి అమ్మడం, ఇట్లాంటిది ఇతను చుట్టుపక్కల నాలుగైదు డిస్ట్రిక్ట్స్లో చేస్తూ ఉన్నాడు. ఆ, దీంతో పాటే ఇతను మహారాష్ట్ర నుంచి అక్రమంగా ఇసుక తీసుకురావడము, ఆ ఇసుక ఆ, బైన్సా, ఆ, ముదోల్ అండ్ తానూరు ఈ ఏరియాస్ నిర్మల్లో కూడా కొన్ని చోట్ల అమ్ముతున్నాడు అనే ఇన్ఫర్మేషన్ ఉంది. ఈ ఇసుక అక్రమ రవాణాలో కూడా పార్టిసిపేట్ చేశాడు. ఇతన్ని ఇదివరకు మనం చాలాసార్లు కేసులు పెట్టడం జరిగింది. ఇతని మీద తానూరులో, ముదోల్లో, తర్వాత భైన్సాలో, ఆ, ఆ తర్వాత మన నిర్మల్ టౌన్లో కూడా కేసులు ఉన్నాయి. ఆ, ఈ కేసులకు సంబంధించి ఎప్పుడైనా సరే మనము అరెస్ట్ చేద్దామని ట్రై చేసినప్పుడు ఇతను చాలా పోలీసులను భయపెట్టడము, అలాగే మహారాష్ట్ర పోలీసులను కూడా గాయపరిచాడు అనేసి చెప్తూ ఉన్నారు. దీన్ని కూడా వెరిఫై చేయాలి. ఇతన్ని ఆ, చాలాసార్లు అరెస్ట్ చేయడానికి ట్రై చేస్తే పారిపోయి బెయిల్ తెచ్చుకోవడం ఇట్లా చేస్తూ ఉన్నాడు. అయితే ఇతను లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి చాలా పెద్దగా ఈ వ్యాపారాన్ని అంతా విస్తరించాడు. చాలా ఏజెంట్స్ని పెట్టుకున్నాడు. ఏజెంట్స్, సబ్ ఏజెంట్స్ ద్వారా చాలా హై లెవెల్ స్మగ్లింగ్ చేస్తూ ఉన్నాడు. ఇతన్ని ఆ, నిర్మల్ పోలీసులు నిన్న రాత్రి అరెస్ట్ చేయడం జరిగింది. ఆ, దీనికి కూడా మన ఏఎస్పి రాజేష్ మీనా, మన ఆ, పట్టణ ఇన్స్పెక్టర్ ఆ, ప్రవీణ్ కుమార్ వీళ్ళు బాగా కృషి చేసి ఈ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. మన దగ్గర కూడా ఇతను ఏం చేశాడంటే ఇప్పుడు మనకి ఆ, ఈ అతని పేరేంటి అనే పీడిఎస్ స్మగ్లర్ ఉన్నాడు. అతను ఇతని దగ్గర డబ్బులు తీసుకున్నాడు. తిరిగి రిటర్న్ ఇవ్వకపోతే ఆ, మన బైన్సాకి సంబంధించిన ఇబ్రహీం అనే వ్యక్తి ఇతను కలిపి ఆ, రైస్ వీళ్ళందరూ కలిపి ఆ తాహిర్ని కిడ్నాప్ చేసి చంపడానికి ప్రయత్నించారు. తాహిర్ ఇబ్రహీంకి ఈ రౌఫ్ ఆ, సుపారీ ఇచ్చి అతన్ని ఎత్తుకెళ్ళి చంపడానికి ట్రై చేసినందుకు మనం ఆల్రెడీ నిర్మల్ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు బుక్ చేశాము. ఈ కేసుకి సంబంధించి ఇతన్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. రిమైనింగ్ కేసెస్లో కూడా అతనికి అరెస్ట్ చూపిస్తాము. ఇతని మీద ఆ, రౌడీ షీట్ ఓపెన్ చేయడం జరుగుతుంది. అలాగే గ్యాంగ్ ఫైల్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది.